అప్లికేషన్ ద్వారా ఇంకెవరికైనా కావాలనుకుంటే ఒక గంట ఆగండి లేదు అంటే మామూలు జీరాక్స్ చేసుకొని తెచ్చినా కానీ స్వీకరించబడతాయి

అన్ని విధాలుగా ఇబ్బంది అయి ప్రజలను బేస్ ఒకటి ఒకటి ఏ విధంగా మనం అన్న ఉద్దేశంతో మొట్టమొదట అంత చిన్న వాళ్లకు చేయాలనే ఉద్దేశంతో ఆరు సూత్రాల పథకం పెట్టాం దాన్ని రోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రారంభం చేస్తాం అది స్వర్గీయ ఇందిరాగాంధీ వారి పేరు మీద వారు ఉన్నప్పుడు చాలా బీద వాళ్ళకి ఇల్లు కానీ భూములు కానీ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటారు దాన్ని దృష్టి పెట్టుకొని తప్పనిసరిగా ఈరోజు ఇవన్నీ ఫిల్ప్ చేసుకుంటూ అర్హత ఉన్న వాళ్ళకి అర్హత లేని వాళ్ళకి తీసేసుకుంటూ ఎక్కడ ఎవరికి చిన్న వాళ్ళకు అన్యాయం కాకుండా ఫామ్స్ ఫిల్ అప్ చేసి అధికారులు హైదరాబాద్ పంపిస్తే అక్కడ కమిషనర్లు అందరు కూర్చుండి ఎవరికి ఏది ఇస్తే బాగుంటుంది అని డిసైడ్ ఇస్తారు కాబట్టి దాన్ని మన అనుకోకుండా చిన్న నుంచి స్టార్ట్ చేసిన కవితమ్మ వాళ్ళు మాట్లాడి కరెంటు బిల్ లేవు కరెంటు బిల్ నీకు కాదమ్మా గరీబోలకు ఇస్తున్నాం నీ నీతో చెప్పించుకునే అవసరం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీరు సిగ్గు లేకుండా నా గరీబోల డబ్బులు నిన్ననే మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు మీరు మీ ప్రభుత్వం వస్తుందని అరవై డెబ్బై కోట్లతో కార్లు కూడా పెద్ద పెద్ద కార్లు కొని కోరి అడగారు విజయవాడలో మీరా మాకు చెప్పడానికి మాకు మీ మీ సలహాలు అవసరం లేదు నువ్వు ఇంకోసారి ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్లో కానీ ఎక్కడన్నా సూచనలు ఇస్తే సలహాలు ఇస్తే పది మంది బాగా పడేటట్టు చేయండి మా గురించి మీరు పది సంవత్సరాలు చేసినా మేము ఏమనకుండా ఏం చేస్తారో చూద్దాం ప్రజలే వ్యతిరేకలు అవుతారనే ఉద్దేశంతో ఉన్నాం ఇప్పటికైనా నిన్న కవితలు చూసి ఇక్కడ సిరికుండలు మాట్లాడుతూ ఉన్నాయి కరెంట్ బిల్స్ కరెంట్ బిల్లు రెండు వందల యూనిట్లు కట్టద్దని చెప్ప చెప్తాము దాని గురించే ఇవన్నీ చేస్తూ ఉన్నాము కవితమ్మ నువ్వు తొందరపడకు మీరు పాద బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు జమ చేసిన బైజలకు గెలియాలని నేను హెచ్చరిస్తా ఉన్నాను